Hi, hello, welcome back to Chinnama vantillu. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ గోధుమ నూకతో మనం నెల రోజులు నిల్వ ఉండే బిస్కెట్లు చేసుకోబోతున్నాం. వాటికి కావాల్సిన పదార్థాలు: కప్పు సూజీ, 2 టీ స్పూన్ల ఉరిపిండి, మిరియాల పౌడరు, కస్తూరి మెంతి, టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ వాము, చెక్క ముక్క కారం 1 స్పూను, అలాగే 1 స్పూను నువ్వులు, అలాగే 2 క్యూబ్స్ బటర్. బటర్ లేదనుకోండి నెయ్యి అయినా వేసుకోండి, లేదంటే ఆయిల్ అయినా వేసుకోవచ్చండి. మనం ఇప్పుడు తయారు చేసే విధానం చూసుకుందాం ఒకసారి. మనం ఏ కప్పు తోటి అయితే సూజీ తీసుకున్నామో ఆ కప్పుతో కప్పున్నర వాటర్ వేసుకోవాలండి. మనం బటర్ క్యూబ్స్ వేసుకున్నాం కదండి, ఇప్పుడు చిల్లీ ఫ్లేక్స్ వేసుకుందామండి. చిల్లీ ఫ్లేక్స్ లేవనుకోండి పొడికారం అయినా వేసుకోవచ్చండి. అలాగే నువ్వుల పప్పు వేస్తున్నానండి, బ్లాక్ పెప్పర్ అండి ఇది. ఇప్పుడు కస్తూరి మెంతి వేసుకుందామండి. క్రష్ చేసుకుందాము, ఇలాగా క్రష్ చేసుకుని వేసుకోవాలి. ఇప్పుడు జీలకర్ర వేసుకుందామండి. ఎందుకంటే జీలకర్ర మనం వాము వేస్తున్నాము, పిల్లలు పెట్టేటప్పుడు తొందరగా జీర్ణశక్తి అరుగుదల అవుతుందండి, అందుకు వేసుకుందాం. కొంచెం వాము తగ్గిస్తున్నానండి నేను. రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకుందాం. వరిపిండి వేసుకుందామండి. ఒక 2 స్పూన్లు మాత్రమే వేస్తున్నాను నేను. క్రిస్పీగా వస్తుందండి. మనకి బిస్కెట్లు ఆయిల్ పీల్చకుండా ఉంటాయండి. గోధుమ నూక వేస్తే కంపల్సరీ మనకి ఆయిల్ పీల్చేస్తుంది. ఇలా వరిపిండి వేసాం అనుకోండి మనకి ఆయిల్ పీల్చకుండా ఉంటుంది. ఇప్పుడు చిట్కా అండి అంతే. ఇప్పుడు గోధుమ నూక వేసుకొని తిప్పుకుందాం. ఇప్పుడు మొత్తం అంతా కలుపుకోవాలండి మనం. ఇప్పుడు ఇది మనకి ఇలా ఉండ రావాలండి బిస్కెట్లు చేసుకోవాలంటే. ఇలా వస్తే మనకి చక్కగా బిస్కెట్లు మనం చేసుకోవచ్చండి. చూసారా, మూత పెట్టుకోవాలండి దీని మీద, ఎందుకంటే ఈ ఆవిరికే ఇంకా మనకి నూకంతా మగ్గిపోవాలి. ఒక 5 నిమిషాల వరకు ఇలా మూత పెట్టి ఉంచుకోవాలి మనం. చూసారా, మనకి డవ్ మెత్తబడింది. మనకి ఏమైనా డవ్ ఇలా పొడి పొడిగా అయిపోతే కొంచెం వాటర్ వేసుకోవచ్చండి మనం. ఇప్పుడు కొంచెం డవ్వు ఇలా పక్క తీసుకుందామండి. చల్లారిపోకుండా ఇలా మూత పెట్టుకోవాలండి. వాటర్ తక్కువ వేసాం కదా, అందుకే మనకి కొంచెం పాముతుంటే విడిపోతుంది. ఒకవేళ మీకు ఇలా విడిపోయినట్టు అనిపిస్తే కొంచెం మైదా వేసుకోండి, మైదా వేసుకున్నా పర్వాలేదు. ఇప్పుడు దీన్ని మనం చపాతీలా పాముకుందాం. మనం చపాతీలా పాముకోవాలండి. ఇప్పుడు కుకీస్ కట్టర్ ఉంది కదండి, మనకి ఏ షేప్ కావాలంటే ఆ షేప్ మనం బిస్కెట్లని చక్కగా కట్ చేసుకోవచ్చండి. మనకి ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో మనం బిస్కెట్లని కట్ చేసుకోవచ్చండి. పిల్లలు చక్కగా ఇష్టపడతారండి.
ప్లేట్ తీసుకొని ఒక ప్లేట్లో పెట్టుకోవాలండి. వీటిని మనం కట్ చేసుకున్నాం కదండి, వీటిని ఈ విధంగా కట్ చేసుకొని ఒక 5 నిమిషాల పాటు ప్లేట్లో పెట్టుకోవాలి, అన్నీ అయ్యేంత వరకును. అప్పుడు ఒకేసారి ఫ్రై చేసుకుందాం. పొయ్యి మీద బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ హీట్ ఎక్కిందో లేదో ఒకసారి చూసుకుందామండి. ఆయిల్ ఇంకా వేడి అవ్వాలి, ఇంకా సరిగ్గా అవ్వలేదు. ఈ విధంగా చేసుకున్నామండి బిస్కెట్లు అన్నీను. మనకి ఏ షేప్ కావాలంటే ఆ షేప్ చేసుకోవచ్చండి. మన కాడ కుకీస్ కట్టర్స్ ఉంటే మనకి ఏ షేప్ అయినా మనం బిస్కెట్లని తయారు చేసుకోవచ్చు. లేకపోయినా ఏదైనా మూతున్నా మన దగ్గర రౌండ్ షేప్ కట్ చేసుకోవచ్చు. బిస్కెట్లు ఆయిల్ కాగిందండి. ఇప్పుడు బిస్కెట్లు వేయించుకుందాం ఇందులో వేసుకొని. చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోన ఒక 5 నిమిషాల వరకు ఆరిన తర్వాత మనం చేసుకున్నామంటే మనకి చక్కగా వస్తాయండి బిస్కెట్లు. వరిపిండి ఎందుకు వేసానంటే ఎక్కువ ఆయిల్ పీల్చదండి. ఎక్కువ మనకి సూజీ రవ్వ ఎక్కువ ఆయిల్ పీల్చేస్తుంది. ఒక 2 టేబుల్ స్పూన్లు వరిపిండి మాత్రం వేసుకోండి. ఇంకప్పటికీ కూడా మనకి ముద్ద చేసినప్పుడు ముద్ద రాకపోతే కొంచెం లైట్గా నీళ్ళు చల్లుకొని కొంచెం మైదా కూడా వేసుకొని మీరు ఈ ముద్ద కలుపుకున్నా తప్పేం లేదండి. బహుశా ముద్దగా రాలేదనుకోండి, మైదా వేసుకోండి, తప్పులేదు. మనకి గోల్డ్ కలర్ వచ్చేసాయి కదండి, ఫ్రై అయిపోయి చూసారా. ఎయిర్ బబుల్స్ కూడా లైట్గా అయిపోయాయి కదండి. మనకి ఇంకా ఎక్కువ అయితే మాడిపోతాయండి. మనకి ఇలా ఫ్రై అయితే చాలు, మనకి గోల్డ్ కలర్ వచ్చేంత వరకు. మీరు కూడా ట్రై చేయండి ఇలాగా. అలాగే కమెంట్ పెట్టండి. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ నొక్కండి. మా నోటిఫికేషన్లు మీకు వస్తాయి. ప్లీజ్ లైక్ మాత్రం కొట్టండి. మా వీడియో చూస్తున్నారు కానీ లైక్లు కొట్టడం లేదు. Thank you for watching Chinnama vantillu.